మరి కాసేపట్లోనే ఏపీ Telangana ముఖ్యమంత్రులు భేటీ కాబోతున్నారు. ఈ సమావేశం నేపథ్యంలో Telangana సీఎంకు విహెచ్పి లేఖ రాశారు. విభజనలో ఏపీకి వెళ్లిన భద్రాచలం భూములపై చర్చించాలని విన్నవించారు. 890 ఎకరాల భూములపై కార్యాచరణ ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. ఇరు రాష్ట్రాల్లోని దేవాలయ భూముల పరిరక్షణకు చర్యలు చేపట్టాలంటోంది విహెచ్పి. ప్రస్తుతం మనం విహెచ్పికి సంబంధించిన లేఖని చూస్తున్నాం. మరి కాసేపట్లోనే ఏపీ Telangana ముఖ్యమంత్రులు భేటీ కాబోతున్న నేపథ్యంలో Telangana సీఎంకు విహెచ్పి లేఖ రాసింది. విభజనలో ఏపీకి వెళ్లిన భద్రాచలం భూములపై చర్చించాలని, 890 ఎకరాల భూములపై కార్యాచరణ ప్రకటించాలని విజ్ఞప్తి చేసింది ఈ లేఖలో. ఇరు రాష్ట్రాల్లోని దేవాలయ భూముల పరిరక్షణకు చర్యలు చేపట్టాలంటూ ఈ లేఖలో ప్రస్తావించింది విహెచ్పి.